Hey guys, welcome to my channel Stories by Sanshi. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. అండ్ మీరందరూ కూడా బాగున్నారు అని అయితే అనుకుంటున్నాను. నేనైతే ఇంకో కొత్త వ్లాగ్తో అయితే వచ్చేసాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియోని లైక్ చేసి అండ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి మండే రోజు అనమాట. మండే అంటేనే కొంచెం బిజీగా ఉంటుంది కదా. సో సాటర్డే సండే ఇంట్లో వర్క్స్ ఏమి ఉండవు. లైక్ అంటే హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళరు కాబట్టి టూ డేస్ చాలా రిలాక్స్ అవుతాము. అండ్ ఎర్లీ మార్నింగ్ లేవాల్సిన అవసరం ఉండదు. బట్ మండే వచ్చింది అని అంటే మళ్ళీ బ్యాక్ టు రొటీన్ అనమాట. ఎర్లీ మార్నింగ్ లేవాలి, బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసి లంచ్ ప్రిపేర్ చేసి వాళ్ళకి బాక్స్ పెట్టాలి, మళ్ళీ మన వర్క్స్ చేసుకోవాలి. అండ్ ఇంకా మండే అంటే పూజ కూడా ఉంటుంది కదా, ఇలా చాలా వర్క్స్ అయితే ఉంటాయి. ఇంకా ఈ వ్లాగ్లో అయితే నేను నా మండే busy routine ఎలా ఉండిద్ది అనేది అయితే కంప్లీట్గా చూపించేస్తాను. మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ అయితే లేస్తాను మండే రోజు పూజ చేసుకోవాలి అని చెప్పేసి. లేవగానే ఫస్ట్ హాల్ మొత్తం క్లియర్ చేసుకుంటా, థింగ్స్ అన్నీ ఏం లేకుండా. ముందు రోజే ఊడ్చి మంచిగా మాప్ అయితే పెట్టేసుకుంటా. ఇంకా మార్నింగ్ లేవగానే మళ్ళీ మాప్ పెట్టాల్సిన అవసరం అయితే ఉండదు. ఇల్లు కొంచెం పెద్దగా ఉంటుంది, మార్నింగ్ లేసి మాప్ పెట్టాలి, మళ్ళీ ఫ్యాన్ వేయాలి అని అంటే కొంచెం కష్టం, చిన్న బాబు ఉంటాడు కాబట్టి. ముందు రోజు నైట్ పడుకునే ముందు మాప్ చేసి పడుకుంటా. మార్నింగ్ లేవగానే నా వర్క్స్ అయితే చేసుకుంటాను. ఇంకా డైరెక్ట్ పూజ చేసుకోవచ్చు అని చెప్పేసి. నెక్స్ట్ అయితే కిచెన్లోకి వచ్చి ఫస్ట్ అయితే గిన్నెలు అన్నీ లైక్ ముందు రోజు కొన్ని కడిగి పెట్టేసుకున్నా, అవన్నీ స్టాండ్లో నుంచి క్లియర్ చేసుకున్నా. మళ్ళీ నైట్ డిన్నర్వి కూడా కొన్ని ఉంటే అవి అయితే సింక్లో నుంచి ఫస్ట్ క్లీన్ చేసి కడిగి స్టాండ్లో పెట్టేసుకున్నా. నెక్స్ట్ అయితే గ్యాస్ స్టవ్ కూడా క్లీన్ చేస్తున్నా. పూజ చేసిన ప్రతిసారి compulsory kitchen platform and gas stove అయితే క్లీన్ చేసుకుంటా కాలిన్తోనే. ఊరికే కడగడం కుదరదు కాబట్టి కాలిన్ వేసుకొని అప్పుడప్పుడైతే క్లీన్ చేస్తూ ఉంటాను. ఇంకా బయటకు వచ్చేసాను. అప్పటికి టైం సిక్స్ థర్టీ అలా అయితే అవుతుంది. ఇంకా సన్ రైజ్ కూడా అవ్వలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే వాటర్తోని మొత్తం క్లీన్ చేసుకొని ముగ్గు కూడా పెట్టేసుకుంటున్నాను అనమాట. నేనైతే నార్మల్గా తులసమ్మ దగ్గర కూడా ఇంటి ముందు ముగ్గు పెట్టే టైంలోనే పెట్టుకుంటాను. అందరైతే స్నానం చేసి పూజ చేస్తే ముందు పెట్టుకుంటారు. బట్ నాకు నేను స్నానం చేసి వచ్చే వరకు బయట బండలు అనేది మొత్తం కంప్లీట్గా ఆరిపోతాయి కదా, ముగ్గు పెడితే ఆగదనమాట, గాలికి పోతుంది. మళ్ళీ వాటర్తోనే తడి చేసి పెట్టడం ఇదంతా ఎందుకు అని చెప్పేసి అయితే డైరెక్ట్ ఇంటి ముందు ముగ్గు పెట్టేసుకున్నప్పుడే తులసమ్మ దగ్గర కూడా పెట్టుకుంటా. అండ్ ఇంకా మా పక్కన కూడా వేరే తులసమ్మ కూడా ఉంటుంది, అది మా వెనక వాళ్ళదనమాట. ఇంటి ముందే పెట్టుకుంటారు మా ఇంటి దగ్గరే కార్నర్లో. ఇంకా ఇక్కడ కూడా ముగ్గు పెట్టేసుకున్నా కాబట్టి నేను అక్కడ కూడా పెట్టేసుకుంటా. అండ్ పూజ చేసేటప్పుడు ఇక్కడ ఎలా చేసుకుంటానో ఫ్లవర్స్ పెట్టి అక్కడ కూడా అలానే చేస్తా. మళ్ళీ వాళ్ళు పూజ చేసుకునేటప్పుడు కూడా సేమ్ యాజ్ టీజ్గా అలానే చేస్తారనమాట. ఇంకా రెండు ఉన్నాయి కాబట్టి దాన్ని ఇగ్నోర్ చేయడం ఇష్టం లేక రెండు తులసమ్మ దగ్గర అయితే నేనైతే దీపం పెట్టుకుంటాను. ఇక్కడైతే హెడ్ బాత్ చేసే ముందు కంపల్సరీ ఆయిల్ అయితే అప్లై చేసుకుంటా. లైక్ కొంచెం కండిషనింగ్గా ఉండిద్ది అని చెప్పేసి అయితే హెయిర్ మరి ఇట్లా ఫిజీగా అయిపోయి, నాది కొంచెం కర్లీ హెయిర్ కాబట్టి ఇట్లా గుంపులాగా వస్తుంది, అలా రాకుండా ఉండడం కోసం కొంచెం మెత్తగా ఉండాలి అని ఆయిల్ అయితే అప్లై చేసుకొని తర్వాత అయితే హెడ్ బాత్ చేసేస్తాను అనమాట.
ఒక హాఫ్ అన్ అవర్ అలా అయితే వదిలేస్తా కండిషనింగ్ కోసం. ఇక్కడైతే స్నానం చేసి వచ్చా, ఇంకా పూజకు కావాల్సినవన్నీ కూడా రెడీ చేసుకుంటున్నా. మండే అంటే కంపల్సరీ పూజ చేసుకొని దీపం అయితే పెడతా. నాకు బాగా కుదరకుండా ఉండి ఏదైనా హెల్త్ ఇష్యూస్ అలా ఉండి పీరియడ్స్ అలాంటి కేసెస్లోనే స్కిప్ చేస్తా. బట్ రెగ్యులర్గా అయితే every Monday and Friday compulsory అయితే ఇంట్లో దీపం పెట్టుకుంటా. ఇంకా ఫస్ట్ అయితే ఇక్కడ తులసమ్మ దగ్గర దీపం పెట్టాను. అప్పటికి సన్ రైజ్ అయింది. ఎర్లీ మార్నింగ్ కదా, సన్ రైజ్ ఇంట్లోకి డైరెక్ట్ పడతాయి అనమాట. చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది మార్నింగ్ ఇంట్లోకి సన్లైట్ వస్తే. ఇంకా పూజ చేసిన తర్వాత బాబునైతే తీసి ఉయ్యాల్లో అయితే పడుకోబెట్టేసి ఇక్కడ బెడ్రూమ్ మొత్తం సర్దేస్తున్నా. చిన్న బాబు ఉంటాడు కాబట్టి థింగ్స్ అయితే చాలా ఉంటాయి, బెడ్ నిండా మొత్తం క్లమ్జీగా ఉంటుంది. అన్ని నీట్గా సర్దుకోవాలి. నాకు ఇల్లు మొత్తం సర్దుకోవడానికే డేలో చాలా టైం అయితే వేస్ట్ అయిపోతూ ఉంటుంది. ఇక్కడివి తీసి అక్కడ పెట్టడం, అక్కడివి తీసి ఇక్కడ పెట్టడం, చేసిన పనే చేయడం, ఏంటి ఇన్నిసార్లు చేస్తున్నా అనిపిస్తుంది. ఇంకా ఈ ఈ పోస్ట్ పార్టంలో ఈ మధ్య మతిమరుపు కూడా వచ్చిందనమాట. చేసిన పనే చేయడము, ఒకటి చేయాలని చెప్పి అనుకోని ఇంకొక పని చేయడము అలా అయితే జరుగుతూ ఉంది. ఇంక ఇది మొత్తం ఎప్పుడు క్లియర్ అయిపోతుందో తెలీదు. ఇంకా బెడ్ మొత్తం నీట్గా సర్దిన తర్వాత అయితే మళ్ళీ కిచెన్లోకి వచ్చేసాను అనమాట. ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ చేయాలి. ఇంకా ఈరోజైతే కర్రీ గోరుచిక్కుడుకాయ చేస్తున్నా. ఫస్ట్ అయితే ఆనియన్స్ కట్ చేద్దాం అనుకున్నా, ఇంకా ఆనియన్స్ అయితే ఫుల్ ఘాటు ఉండే అనమాట. కళ్ళల్లో నుంచి వాటర్ వస్తున్నాయి. ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఈ ఆనియన్స్ స్కిప్ చేస్తే బాగుంటుంది అనుకుంటా, బట్ తప్పట్లేదు, వేయాల్సి వస్తుంది. అండ్ మండే రోజు ఇంట్లో పూజ చేసే వాళ్ళు మ్యాక్సిమం అయితే ఆనియన్ తినరు, కర్రీస్లో అవాయిడ్ చేస్తారు. బట్ నేనైతే కర్రీస్ ఏ కర్రీ చేసినా కంపల్సరీ ఆనియన్ వేస్తా. పర్టికులర్గా మండే ఫ్రైడే అట్లా ఏం లేదు, రెగ్యులర్గా యూజ్ చేస్తాను నేను. ఇంకా ముందు రోజే మా హస్బెండ్ టీవీ చూసుకుంటూ గోరుచిక్కుడుకాయలు నేను తెంపేస్తానులే అన్నారు. సో నేను తెంపేశారేమో అని అనుకుని డైరెక్ట్ ఆనియన్స్ అయితే కట్ చేసా కర్రీ కోసం. బట్ తనైతే కొన్ని తెంపేసి కొన్ని అలానే ఫ్రిడ్జ్లో పెట్టేశారనమాట. నేను చూసుకోలేదు. ఇంకా కర్రీ చేయొచ్చు, అన్నీ రెడీగా ఉన్నాయి అని చెప్పేసి ఆనియన్స్ కట్ చేసి గ్యాస్ స్టవ్ మీద గిన్నె కూడా పెట్టేశాను మర్చిపోయి. ఇంకా ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి చూస్తే అలానే ఉన్నాయన్నమాట. మళ్ళీ బాబుని ఉయ్యాల్లో పడుకోబెట్టేసి ఇద్దరం కలిసి కూర్చొని వాటిని అయితే తెంపాము. నెక్స్ట్ అయితే ఇక్కడ కర్రీ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఎర్లీ మార్నింగ్ నేను నా కిచెన్లో వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయి లంచ్ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసే వరకు అయితే బాబుని తనే చూసుకుంటారు. ఇంకా ఎయిట్ ఓ క్లాక్ వరకు నేను నా వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకుంటాను. ఇంకా నెక్స్ట్ అయితే తను మళ్ళీ ఆఫీస్కి అయితే రెడీ అయిపోతారనమాట. సో ఇద్దరం బ్యాలెన్స్ చేసుకుంటాము. మార్నింగ్ ఉన్న టూ అవర్స్లో నేను నా కిచెన్ వర్క్ చేసుకున్నంతసేపు తను బాబుని పట్టుకోవడము, అండ్ నేను వర్క్ మొత్తం కంప్లీట్ అయినాక బాబుని పట్టుకుంటే తను ఆఫీస్కి రెడీ అవ్వడము, ఇలా అయితే ఈజీగా మేనేజ్ చేసుకుంటాము. ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్కి అయితే ఏం ప్రిపేర్ చేయట్లేదు టిఫిన్. నేను ముందు రోజు ఏమన్నా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయడానికి లైక్ పిండి అట్లా ఏం పెట్టలేదనుకోండి బ్యాటరు, నెక్స్ట్ డే అయితే మార్నింగ్ ఫ్రూట్స్తోనే బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది మాకు. కీరా, క్యారెట్ అండ్ ఫ్రూట్స్ ఏది ఉంటే అది, ఒకరోజు జామకాయ, ఒకరోజు యాపిల్ అట్లా అనమాట. ఇంట్లో ఏ ఫ్రూట్స్ ఉన్నాయి దాన్ని బట్టి బ్యాలెన్స్ చేసుకుంటూ ఉంటాను. అండ్ కంపల్సరీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఎగ్స్ యాడ్ చేస్తాను. టిఫిన్ చేసిన రోజు అయితే ఎగ్స్ ఏమి ఉండవు, బట్ బ్రేక్ఫాస్ట్ ఏం ప్రిపేర్ చేయకుండా ఫ్రూట్స్ తిన్న రోజు మాత్రం ప్రోటీన్ కోసం కంపల్సరీ ఎగ్స్ కూడా యాడ్ చేస్తాను అనమాట. సో రీసెంట్ టైంలో బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఇది యాడ్ చేసుకున్నాము. రెగ్యులర్గా మనం బ్రేక్ఫాస్ట్ లైక్ టిఫిన్ తినడము, దోశ, ఇడ్లీ ఇవి కాకుండా కొంచెం హెల్తీ డైట్ మెయింటైన్ చేయడం కోసం అయితే రీసెంట్గానే ఇవి యాడ్ చేసుకున్నాము. బట్ చూడాలి ఎంత కన్సిస్టెంట్గా ఇవి తింటాము అనేది అయితే తెలీదు. బట్ నేనైతే అలా చేద్దామని అయితే డైట్ ప్లాన్ చేసుకున్నాను. నెక్స్ట్ అయితే ఇక్కడ లంచ్ బాక్స్ కూడా పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా నేను లంచ్ బాక్స్ అన్నీ పెట్టేసి లైక్ గ్యాస్ స్టవ్ మీద పాలు కూడా పెట్టేస్తాను. ఈలోపు బాబు లేచాడు అనుకోండి, మళ్ళీ వాడి దగ్గరికి వెళ్ళి నేను చూసుకోవడము. ఆల్మోస్ట్ ఈ టైంకి నా వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోతాయి. సో వాడిని నేను హ్యాండ్ ఓవర్ చేసుకుంటా. ఇంకా మా హస్బెండ్ అయితే తన వర్క్స్ అయితే కంటిన్యూ చేస్తారనమాట. సో ఇంకా నా మార్నింగ్ రొటీన్ అయితే ఇలా అవుతూ ఉంది. ఇంకా మిల్క్ వేడైపోయిన తర్వాత ఇద్దరికి పెట్టేసి అండ్ ఫ్రూట్స్ కూడా టూ బౌల్స్లో అయితే ఇద్దరికి పెట్టేస్తాను. ఇద్దరం ఒకేసారి తింటాము. ఏ టైం అయినా సరే morning and evening dinner compulsory తను వచ్చే వరకు వెయిట్ చేసి ఇద్దరం కలిసే తింటామన్నమాట. నాకు ఒక్కలం తినడం అలా ఇష్టం ఉండదు. అండ్ తను నైట్ ఆఫీస్ నుంచి లేట్గా వస్తారు కదా, సో తను లోన్లీగా ఫీల్ అవ్వకుండా ఒక్కరే కూర్చొని తినడం ఎందుకులే అని చెప్పేసి తనకు కంపెనీ ఇవ్వడం కోసం నైట్ ఏ టైం అయినా సరే నేనైతే వెయిట్ చేస్తూ ఉంటాను. బట్ ఆకలేసినప్పుడు మాత్రం మధ్యలో మిల్క్ కానీ స్నాక్స్ లాగా ఏమన్నా తీసుకుంటాను. ఇంకా మా హస్బెండ్ అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇక్కడ బాబుతోనైతే కాసేపు ఆడుకుంటున్నా. ఈ మధ్య చాలా టైం దొరుకుతుందన్నమాట. వాడు కంటిన్యూస్గా ఒక టూ త్రీ అవర్స్ పడుకోవడమే అండ్ కంటిన్యూస్గా ఒక టూ త్రీ అవర్స్ మెలకువతో ఉండడం జరుగుతుంది. ఇంకా వాడు మే లేచి ఉన్నప్పుడు అయితే ఆ టూ అవర్స్ అయితే నేను వాడి పక్కనే కూర్చుంటాను. ఆ గ్యాప్లోనే వర్క్స్ మొత్తం కంప్లీట్ చేసుకుంటా వాడు పడుకున్నప్పుడు. ఇంకా వాడు లేచినప్పుడు అయితే ఎంతసేపు ఆడుకుంటాడో అంతసేపు పక్కన కూర్చొని ఉంటా అనమాట. నాకు వాడితోనే ఆడుకోవడం ఇష్టం. ఏదన్నా ఒకరోజు కొంచెం ఎక్కువసేపు పడుకుంటే లేపాలనిపిస్తుంది అనమాట. ఏంటి ఈరోజు ఇంతసేపు పడుకున్నాడు, కొంచెం టైం స్పెండ్ చేస్తే బాగుంటుంది కదా, లేపాలా అని అయితే అనిపిస్తుంది. మళ్ళీ బాగా ఎక్కువసేపు లేచి ఆడుకున్నప్పుడేమో అరే ఈరోజు చాలాసేపు మేలుకతో ఉన్నాడే పడుకోబెడదామా అనిపిస్తుంది. ఏంటో మదర్హుడ్, అలా ఉంటే ఇలా చేయాలనిపిస్తుంది, ఇలా ఉంటే అలా చేయాలనిపిస్తుంది. అండ్ ఆ మార్నింగ్ ఈవినింగ్ సిరప్స్ మాత్రం కంపల్సరీ గుర్తుపెట్టుకొని అయితే వేస్తా, ఒక్కరోజు కూడా స్కిప్ చేయ. అండ్ డి త్రీ అయితే కంపల్సరీ అనమాట, ఎందుకంటే పిల్లలకి సన్లైట్కి ఎక్స్పోజ్ అవ్వరు కదా, సో బోన్స్ అనేవి స్ట్రాంగ్గా ఉండడానికి అండ్ ఫ్యూచర్లో రికెట్స్ అలాంటి ఏ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడానికి అయితే డి త్రీ అనేది కంపల్సరీ ఇప్పటి నుంచే యూజ్ చేస్తే బెటరు. ఇంకా బాబు అయితే పడుకొని లేచేశాడు. నెక్స్ట్ అయితే వానికి ఇంకా స్నానం అయితే చేయించాలి. ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ థర్టీ అలా అయితే అవుతుంది. మ్యాక్సిమం అయితే వన్ ఓ క్లాక్ టూ ఓ క్లాక్కి స్నానం చేపిస్తా, ఎందుకంటే ఆ టైంలోనే మాకు బాల్కనీలోకి అయితే సన్లైట్ వస్తుంది, కొంచెం ఎండ ఉంటుంది అనమాట. బేబీకి కొంచెం చలి పెట్టకుండా ఉంటుంది అని చెప్పేసి అయితే ఆఫ్టర్నూన్ చేపిస్తా. ఇక్కడైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయిల్తో అయితే మసాజ్ చేస్తున్నా. ఎప్పుడు స్నానం చేయించినా సరే హెడ్కి అండ్ బాడీకి అయితే ఆయిల్ మసాజ్ కంపల్సరీ. యాక్చువల్గా టూ టైమ్స్ చేస్తే better oil massage, but evening టైంలో ఆయిల్తో మసాజ్ చేస్తే మళ్ళీ స్నానం చేయించడము అలా కుదరదు కాబట్టి only one time that స్నానం చేయించే ముందు ఆయిల్ మసాజ్ చేసి స్నానం చేపిస్తా. ఇక్కడ స్నానం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా బొట్టు పెట్టడం పెద్ద టాస్క్ అనమాట వాడికి. ఇంకా మంచిగా బట్టలు వేసి బొట్టు పెట్టి మళ్ళీ తలకైతే ఆయిల్ అప్లై చేస్తే స్నానం చేయించిన తర్వాత కూడా హెయిర్ అనేది డ్రై అయిపోయిన తర్వాత మళ్ళీ లైట్గా అయితే ఆయిల్ అప్లై చేసి వాడిని అయితే పడుకోబెట్టేస్తా. మసాజ్ చేసి స్నానం చేపిస్తాం కదా, ఇంకా స్నానం చేసిన తర్వాత వెంటనే పడుకుంటాడు కంటిన్యూస్గా ఒక టూ త్రీ అవర్స్. ఏ డిస్టర్బెన్స్ ఉన్నా కూడా అస్సలు లేవడనమాట, మంచి డీప్ స్లీప్లోకి అయితే వెళ్ళిపోతాడు.
ఇంకా వాడి works మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత నా works మళ్ళీ లైక్ బట్టలు అవన్నీ వాషింగ్ మిషన్కి వేసి కిచెన్ అంతా క్లీన్ చేసుకొని బెడ్ సర్దుకోవడం అలా అయితే చేస్తూ ఉంటాం. ఇంకా ఈరోజు అయితే కొన్ని ఐటమ్స్ అయితే అన్ప్యాకింగ్ చేద్దాం అనుకుంటున్నా. సో నేను ఇంటి దగ్గరే ఉన్నప్పుడు మా హస్బెండ్కి అయితే ఆఫీస్లో వాళ్ళైతే ఇచ్చారనమాట. I think ఇవేదో ఫెస్టివల్కి అయితే ఇచ్చారు డిన్నర్ సెట్. అండ్ ఇప్పుడు నేను చూపిస్తున్న టూ అయితే లైక్ ఏమన్నా ప్లాంట్స్ పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటాయి. హ్యాండ్ మేడ్ అనమాట. అవి చాలా మంచిగా ఉండే, క్వాలిటీ కూడా బాగుంది. లైక్ డైనింగ్ టేబుల్స్ మీద కానీ, టీ పాయ్ మీదకి, లేకపోతే టీవీ యూనిట్ దగ్గర ఏదైనా ఇండోర్ ప్లాంట్స్ పెట్టుకోవడానికి అయితే చాలా క్యూట్గా ఉంటాయి. అవి నాకు బాగా అనిపించాయి. బట్ మా ఇంట్లో ప్లాంట్స్ ఏం లేవన్నమాట. అందుకోసం అని చెప్పేసి అయితే నాకు పెట్టుకునే ఆప్షన్ లేదు. ఇంకా వాటిని అయితే మళ్ళీ అలాగే ప్యాక్ చేసి బ్యాగ్లో అయితే పెట్టేసా. అవి ఎప్పుడు యూజ్ చేస్తాను అనేది అయితే తెలీదు, బట్ చూడాలి, ప్లాన్ చేయాలి. ఇక్కడ డిన్నర్ సెట్ అయితే ఓపెన్ చేసి చూస్తున్నా, చాలా బాగున్నాయి క్వాలిటీ. ఇవన్నీ ఓపెన్ చేసి చూడగానే అరే యూజ్ చేసుకుంటే బాగుండు కదా అనిపించింది. బట్ ఆల్రెడీ కిచెన్ ఫుల్ అయిపోయిందనమాట. ఇంట్లో మొత్తం వెజల్స్ సామాన్లు చాలా ఉన్నాయి షెల్ఫ్స్ నిండా. మళ్ళీ ఇవి పెట్టుకుంటే వీటిని కొంచెం డెలికేట్గా హ్యాండిల్ చేయాలి. సింక్లో ఏదన్నా వేరే ప్లేట్స్ కానీ గిన్నెలు వేసినప్పుడు వీటిపైన సడన్గా పడితే పగిలిపోతాయి. ఇవి చాలా డెలికేట్గా యూజ్ చేయాలి కదా, వద్దులే అని చెప్పేసి అయితే అన్నీ చూసి చెక్ చేసి కొంచెం సేపు అట్లా సంబరపడిపోయాను అనమాట. ఇంత బాగున్నాయి యూజ్ చేస్తే బాగుండు అలా అనుకొని మళ్ళీ వద్దులే వీటిని మేనేజ్ చేయలేము అని చెప్పేసి అయితే యాజ్ it ఈస్గా ప్యాక్ చేసుకున్నా. బట్ ప్లేట్స్ అయితే చాలా బాగుంటాయి, సిక్స్ వచ్చాయి. అండ్ మనకి నార్మల్గా కర్రీస్ కానీ రైస్ కానీ పెట్టుకోవడానికి త్రీ బౌల్స్ అయితే ఇచ్చారు. అండ్ చిన్న చిన్న బౌల్స్ అయితే ఒక ట్వెల్వ్ ఇచ్చారనమాట. చాలా క్యూట్గా ఉండే, బాగున్నాయి, యూజ్ చేస్తే బాగుండు అనిపించింది. బట్ వాటిని నేను హ్యాండిల్ చేయలేను ఈ busy స్కెడ్యూల్లో, అందుకోసం అని చెప్పేసి అయితే మళ్ళీ ప్యాక్ చేసి లోపలైతే పెట్టేసుకున్నా. అండ్ ఈవినింగ్ టైంలో కొంచెం రీఫ్రెష్ అయ్యి hair wash sorry face wash అట్లా చేసుకొని హెయిర్ మళ్ళీ కోమ్ చేసుకొని అయితే అట్లా క్లచ్ పెట్టి అయితే వదిలేసుకున్నా. సో కొంచెం అట్లా మంచిగా రెడీ అయినప్పుడు చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఎందుకంటే ఎప్పుడు బాబుని చూసుకోవడము, పిచ్చిగా ఉండడము, లేకపోతే నైట్ డ్రెస్లో ఉండడము అలా కాకుండా ఎప్పుడైనా కొంచెం నీట్గా రెడీ అయిన రోజు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా బాబు అయితే పడుకున్నాడు, రూమ్లో ఉయ్యాలో అయితే పడుకోబెట్టేసా. వాడు పడుకున్నంతసేపు లైట్స్ అయితే ఆఫ్ చేస్తా. ఇక్కడ Monday daily routine vlog అయితే ఇది అనమాట. వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. ఇలాంటి vlogs ఇంకా చాలా వస్తాయి, కంపల్సరీ ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.